తెలంగాణ నిరుద్యోగుల కళాకారుల సంఘం ఆధ్వర్యంలో ఖమ్మం జిల్లా వరద బాధితుల కొరకు వివరాలు సేకరించారు. ఈ సందర్భంగా తెలంగాణ నిరుద్యోగ కార్మికుల సంఘం కామారెడ్డి జిల్లా అధ్యక్షులు సొంటెం సాయిలు మాట్లాడారు. ఖమ్మం జిల్లాలో వరద బాధితులను ఆదుకోవాలని ఉద్దేశంతో రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు కామారెడ్డి జిల్లా కేంద్రంలో తెలంగాణ నిరుద్యోగ కళాకారుల ఆధ్వర్యంలో వరద బాధితుల కొరకు విరాళాలు ఈరోజు, రేపు, ఎల్లుండి 3 రోజుల పాటు నిర్వహించడం జరుగుతుందని తెలిపారు. ఖమ్మం వరద బాధితుల కొరకు మీకు తోచిన అక్కడికి అది 10 కావచ్చు, 20 రూపాయలు కావచ్చు, 100 కావచ్చు, 500 ఎంతైనా సరే ఇవ్వగలరని మా కళాకారుల బృందం ప్రత్యేకంగా కోరడం జరుగుతుందని తెలిపారు. మా యొక్క పాట ఆట ద్వారా ఎంతో మందికి మేలు చేయడం జరిగిందని, అదేవిధంగా ఇప్పుడు కూడా కామారెడ్డి పట్టణ ప్రజలు మీకు తోచిన కాడికి విరాళాలు ఇచ్చి ఆదుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో వడ్ల వెంకన్న, శంకర్ గౌడ్, కిషన్, శ్రీనివాస్, దేవరాజు, డప్పు స్వామి, శ్రీనివాస్, రాజలింగం కళాకారులు పాల్గొన్నారు.
జై కళాకారుల, కళాకారుల ఐక్యత, కళాకారుల ఐక్యత, జై కళాకారుల, జై కళాకారుల. నీలో అనుమతి వెంకన్న, చక్రాల రగన్న, దరువు అంజన్న, నకరకంటి కిరణన్న మరి రాష్ట్ర పిలుపు మేరకు ఆ కళాకారుల వంతు సాయం ఎంతైనా మరి ఎంతో కొంత సాయం చేసి ఆ ఖమ్మం జిల్లా వరద బాధితుల కోసం సాయనిధికి అందించడం కోసము ఈ కార్యక్రమం చేయడం జరుగుతుంది. మరి ఎందరికో ఎంతో మందికి మేము పాట ద్వారా ఆట ద్వారా ఉద్యమాన్ని ఉర్రూతలూగించి రాదు అన్న తెలంగాణను కొట్లాడి ఆట ద్వారా పాట ద్వారా తెలంగాణ తెచ్చినాం కాబట్టి ఎందరికో మేలు చేసినాం. వరదలో నష్టపోయినటువంటి ఆ ఖమ్మం జిల్లాని ఆదుకోవడం కోసం మా వంతు మేలు చేసిన వాళ్ళం అవుతామని చెప్పేసి విరాళాలు కామారెడ్డి జిల్లా కేంద్రంలో కామారెడ్డి జిల్లా కళాకారుల తరఫున ప్రతి షాపు ప్రతి ఒక్క నాయకుడిని కానీ అందరినీ మేము సేకరించడం జరుగుతుంది. ఆ డబ్బులను, ఈ సేకరించిన డబ్బును రాష్ట్ర కమిటీకి అప్పచెప్తే రాష్ట్ర కమిటీ కూడా ఆ సీఎం గారికి సహాయనిధికి పంపించడం జరుగుతుంది. దయచేసి మా బృందం కామారెడ్డి జిల్లాలో తిరగడం జరుగుతుంది 3 రోజులు. ఎవరైనా తోచిన వాళ్ళు మీకు ఉన్నంతలో 5 రూపాయలు కానీ, 10 రూపాయలు కానీ, ఉన్నోళ్ళు 500 కానీ, ఆ 5,000 కానీ, 10,000 కానీ మీరు సాయం చేస్తారని చెప్పేసి మా కళాకారుల సంఘం తరఫున మీకు అందరికీ కూడా కళాభివందనాలు తెలియపరుస్తున్నాం. కామారెడ్డి జిల్లా కేంద్రంలో ఇలా ప్రారంభం చేయడం జరిగింది. రేపు ఎల్లుండి 3 రోజులు కూడా మేము ఈ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. కాబట్టి దయచేసి మా కళాకారుల సంఘం తరఫున మీ అందరికీ కళాభివందనాలు తెలియపరుస్తున్నాం. మేము ఏ షాపుకు పోయినా కానీ మీ మనసు పెద్ద మనసు చేసుకొని ఎంతో కొంత సాయం చేస్తారని ఆశిస్తున్నాం. జై కళాకార, జై కళాకారుల. మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం.
అధ్యక్షుల గారి ఆదేశాల మేరకు మేము కళాకారులందరము 20-25 మందిమి ఈ కామారెడ్డి జిల్లాలో విరాళాలు సేకరించడం జరుగుతుంది. కాబట్టి ఈ ఖమ్మం జిల్లా వరద బాధ్యతలకు మన వంతు సహాయంగా మేము ఎప్పుడైనా కళాకారులుగా ప్రజల కోసం పాటుపడతాం. కాబట్టి ఇప్పుడు కూడా ఆ ప్రజల కోసం పాటుపడాలి కళాకారులం మేము. ఎంతైనా వాళ్ళు కూడా ఆపదలో ఉందని చెప్పేసి మా మనసు కలించినా, మాకు ఆర్థికంగా లేకపోయినా, గత ప్రభుత్వంలో మేము మోసపోయినా మా వంతు సహాయం మేము చేస్తామని చెప్పేసి విరాళాలు స్వీకరించడం జరుగుతుంది. దయచేసి మీరు కూడా ఎవరైనా సరే మాకు అన్ని విధాలా సహకరించి వాళ్లకు మనం అందరం కలిసి కట్టుగా కూడా మనం వాళ్ళను ఆదుకుందామని తెలియజేస్తూ మేము ఇంతవరకు నా ఉపన్యాసం ముగిస్తున్నాం. అందరికీ జై తెలంగాణ, జై జై తెలంగాణ. ఒకటే విధానం విన్నపము, మీతో ఉన్న 10 అయినా 5 అయినా రూపాయి 2 రూపాయలైనా ఎవరైనా సరే మన వరద బాధితుల కోసము మన మంచి మనసుతోటి వాళ్ళకు సహకారం చేస్తామని మనవి చేస్తూ ముగించుకుంటున్నాం.